గోకులం నిశ్శబ్దంగా ఉంది. రాత్రి ఆకాశంలో చందమామ తెల్లగా మెరిసిపోతున్నాడు. ఆ వెన్నెల కాంతిలో యశోదమ్మ ఇంటి ముంగిట చిన్న కృష్ణుడు ఆడుకుంటున్నాడు. అతని కళ్లల్లో అమాయకత్వం, ముఖంలో చిరునవ్వు. హఠాత్తు కృష్ణుడు ఆకాశాన్ని చూసి, అరే చందమామ, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, నాతో ఆడతావా అన్నాడు. చందమామ ఏమీ మాట్లాడలేదు. కాని కృష్ణుడికి అలా అనిపించలేదు. అతను రెండు చిన్న అడుగులు ముందుకు వేశాడు. అదే సమయంలో చందమామ కూడా కొంచెం ముందుకొచ్చినట్టు కనిపించాడు. కృష్ణుడు నవ్వుతూ, అయ్యో, నిజంగా నన్ను ఫాలో అవుతున్నావా అన్నాడు. అతను కుడివైపు తిరిగాడు. చందమామ కూడా కుడివైపే కనిపించాడు. ఎడంవైపు తిరిగాడు. అక్కడ కూడా చందమామే. అప్పుడు కృష్ణుడి మనసులో ఆనందం వెల్లువెత్తింది. చందమామ నాకే స్నేహితుడు అంటూ తల్లి దగ్గరకు పరిగెత్తాడు. అమ్మా, అమ్మా, చందమామ నాతో వస్తున్నాడు అన్నాడు. యశోదమ్మ నవ్వుతూ బయటకొచ్చి చూసింది. చందమామ ఎప్పటిలాగే ఆకాశంలోనే ఉన్నాడు. కాని కృష్ణుడి ముఖంలోని ఆనందాన్ని చూసి ఆమె మనసు కరిగిపోయింది. అవును నాన్నా అంది యశోదమ్మ. నువ్వు ఎంత స్వచ్ఛంగా చూస్తావో అంత స్వచ్ఛంగా చందమామ నీటిలో ఆడుకుంటున్నాడు. ఆ రాత్రి కృష్ణుడు చందమామతో మాట్లాడుతూనే నిద్రపోయాడు. ఆకాశంలోని చందమామ మాత్రం చిరునవ్వుతో అతన్ని చూస్తూ నిలిచాడు. ఎందుకంటే ఆ చిన్నారి కృష్ణుడు కేవలం బాలుడు కాదు, ప్రపంచమంతటినీ ప్రేమతో తన వెంట నడిపించగల దైవం. మీకు ఇలాంటి కథలు నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.